హాయ్ ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియో ఏంటంటే మన ల్యాబ్ అయితే పిల్లలు పెట్టింది. అయితే నాలుగు పిల్లలు అయితే చనిపోయి ఇంకొక ఐదు పిల్లలు అయితే బతుకున్నాయని చెప్పాను కదా. బట్ అవి కూడా చనిపోయండి, ఒక పిల్ల అయితే బతుకుంది. మీకు దాన్ని చూపిస్తాను. మీకు అనేది ఈ వీడియో అనేది మీకు అనేది చూపించాలి. అసలు అయితే ల్యాబ్ మెయింటైన్ చేసే వాళ్ళకి అనేది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నెక్స్ట్ అంటే ఆ పిల్ల కూడా ఎందుకు చంపేసిందో కూడా నేను ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా చెప్తాను మీకు అనేది. ఇప్పుడు నేను చూపిస్తాను దాని దగ్గర అనేది ఎన్ని పిల్లలు ఉన్నాయో, నెక్స్ట్ అంటే ఎందుకు అన్ని పిల్లలు మిగతా పిల్లల్ని ఎందుకు చంపేసిందో కూడా మీకు చూపిస్తాను మీకు అనేది.
మన డాగ్ అనేది ఏంటంటే మనకు అనేది తొమ్మిది పిల్లలు అయితే పెట్టిందండి. పెట్టినప్పుడే మనకు అనేది ఫోర్ పప్పీస్ అయితే చనిపోయాయి. తర్వాత అంటే ఐదు పప్పీస్ అయితే మిగిలాయండి. చూస్తున్నా కదా ఇప్పుడు ఐదు పప్పీస్ అయితే ఇయ్యనండి. ఐదు పప్పీస్ కూడా చక్కగా అనేది మిల్క్ అయితే పెడుతుందని మీరు అనుకోవచ్చు, అలా చూస్తుందని చెప్పేసి. దీనిని ఎంతో బెదిరించి ఇప్పుడు దానికి నిద్ర వస్తానే పడుకున్నది కాబట్టి ఆ పిల్లలు అయితే పాలు తాగుతున్నాయి. మామూలుగా ఏంటంటే ఈ ఐదు పిల్లలు అయితే ఉన్నాయనుకుంటున్నారు కదండి మీరు అనేది. ఐదు పిల్లలు ఏంటంటే మహా అయితే ఒక రోజు అయితే ఉన్నాయండి. మీకు అనేది అది కూడా చూపిస్తాను అసలు ఎందుకు ఐదు పిల్లలు అనేది చంపేయడం జరిగింది అనేది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఐదు పిల్లలు అయితే నాలుగు పిల్లలు అయితే చంపేయడం జరిగిందండి. ఇది దీని అంత కారణం అంటే దాని తప్పేం లేదండి, ఎందుకంటే నేను కళ్ళ దగ్గర నుంచి చూశాను కాబట్టి. ఇది ఏమైందంటే ఫస్ట్ టైం అంటే ఇది అనేది ఏంటంటే ఫస్ట్ టైం అనేది పిల్లలు పెట్టింది. అంటే ఇంత ముందు అనేది ఏంటంటే రెండు హిట్లు కూడా మనం వదిలేసాం. అసలు రెండు హిట్కి అనేది మనం దీన్ని అనేది మనం అనేది క్రాసింగ్ చేయొచ్చాలి, కానీ రెండు హిట్ కూడా వదిలేసి మూడో హిట్ అనేది మనం క్రాసింగ్ చేయొచ్చాం. బట్ ఏదేమైనా సరే ఫస్ట్ అనేది ల్యాబ్స్ అనేది కొన్ని కొన్ని ల్యాబ్స్ అనేది అంటే పిల్లల్ని బాగా చూసుకుంటాయంట, కొన్ని కొన్ని ఏంటంటే సరిగ్గా చూసుకోవంట. బట్ మన డాగ్ అయితే పిల్లల్ని అయితే చాలా కేర్గా చేసింది. కానీ కేరింగ్ అనేది ఎక్కడ చిన్న ప్రాబ్లం వచ్చిందంటే ఇప్పుడు చూస్తాం కదండి, ఇది అనేది ఒక పిల్ల ఉంది కాబట్టి ఒక పిల్ల చక్కగా పాలిస్తుంది. ఈ మిగతా పిల్లలకి ఏంటంటే అది ఏం చేస్తుందంటే ఒక పిల్లకి పాలు పోయి ఇంకో పిల్ల మీద ఏంటంటే కూర్చునిపోవడం జరుగుతుంది. అంటే కంగారు అంటే మీకు ఎలా ఉంటుందంటే ఈ డెలివరీ అయినటువంటి డాగ్స్ అనేవి కొంచెం అగ్రెసివ్గా ఉంటాయి. నెక్స్ట్ అంటే ఇది ఫస్ట్ టైం కాబట్టి దీనికి తెలియదు మామూలు పిల్లలు ఎలా చూసుకోవాలి, నెక్స్ట్ ఎలా మెయింటైన్ చేయాలి అని చెప్పేసి. పోనీ నేనేమైనా చేద్దామని దగ్గరికి వెళ్తే మాత్రం నా మీద తిరగబడిపోతుంది. ఎందుకంటే మ్యాక్సిమం ఏంటంటే మన ఇప్పుడు నా డాగ్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే దీనికి అనేది మేము ఎప్పుడు కొట్టలేదు, నెక్స్ట్ ఎప్పుడు బెదిరించలేదు. ఫ్రెండ్లీగా అంటే ఎక్కువ ఫ్రెండ్లీగా ఉంచడం జరుగుతుంది. ఏంటంటే ఇది ఏంటంటే ఫ్రీడమ్ అంటే ఇప్పుడు మన దగ్గరికి వెళ్తే భయపడడం కానీ అలాంటిది ఏం చేయట్లేదు. ఎందుకంటే దానికి తెలుసు ఒకవేళ అది అరిసినా గిరిసినా మనం కొట్టమని చెప్పేసి దీనికి బెదిరైతే లేదు. మేమంటే భయపడడం అనేది దీనికి లేకపోవడం ఏంటంటే ఇది అనేది ఆ టైంలో అగ్రెస్ అవ్వడం ఏంటంటే ఇప్పుడు ఒకవేళ మేము దగ్గర వెళ్ళినా సరే అది కలబడిపోద్దని చెప్పేసి మేము కొంచెం భయపడ్డాం. ఎందుకంటే ఎప్పుడు దీన్ని మేము బెదిరించలేదు, ఎప్పుడు కొట్టలేదు కాబట్టి మెయిన్ రీజన్ అదొకటి. నెక్స్ట్ ఏంటంటే ఇది పిల్లలు తొక్కేయడానికి కారణం ఏంటంటే పాపం దానికి తెలియదు, అంటే పిల్లలు ఎలా పెట్టాలో తెలియదు. ఫస్ట్లో మీకు చెప్పాను కదా తొమ్మిది పిల్లలు పెట్టినప్పుడు ఏంటంటే ఈ తొమ్మిది పిల్లలు నాలుగు పిల్లలు చనిపోయిన తర్వాత మనకు అనేది ఎనిమిదో పిల్లల వరకు అనేది మిగతా బొడ్లు నెక్స్ట్ ఏంటంటే వీటికి అనేది క్లీనింగ్ అంతా కూడా నేనే చేశాను. ఈ తొమ్మిదో పిల్లల దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే అది కదే క్లీన్ చేసుకుంది, అంటే దానికి తెలిసింది, అంటే అలవాటు అయ్యింది. అలాగే ఫస్ట్ పుట్టినప్పుడు ఏంటంటే పిల్లలని వచ్చిన తర్వాత ఇట్లా పాలు ఎలా పెట్టలేమని దానికి తెలియలేదు. ఫస్ట్ ఏంటంటే నన్ను రానిచ్చింది, ఫస్ట్ పాలు అలవాటు చేశాను, తర్వాత పాలు పడ్డ అలవాటు అయ్యింది. తర్వాత ఈ మెయింటెనెన్స్ కూడా ఎలా చేసిందంటే ఇది అనేది ఫస్ట్ తెలియలేదు. అంటే ఈ అనేది అన్నీ ఇప్పుడు ఈ పిల్లలు ఏమయ్యాయంటే పుట్టిన తర్వాత ఒక ఏమంటారు సిక్స్ అవర్స్ ఫైవ్ అవర్స్ తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ చూస్తున్న ఈ పిల్లని ఎలా బాకురుకుని వెళ్ళిపోతుంది, అలా బాకురుకుని వెళ్ళిపోతుంది అంటే ఇది ఏం చేసిందంటే నోటితో పట్టుకొని మొత్తం అన్ని తీసుకొచ్చి ఒక పక్కన పెట్టేది. పెట్టిన తర్వాత ఏంటంటే ఒక పిల్లకు పాలద్దాం చేస్తే మిగతా పిల్లల మీద కుచిరిపోయేది. దీనికి తెలియదు కదా, అంటే దాని మీద కుచిరిపోతే కంగారులో కుచిరిపోతే పిల్లలు చచ్చిపోతే దానికి తెలియదు. ఎందుకంటే అది ఫస్ట్ టైం కాబట్టి అందులో కొంచెం ఏంటంటే కొంచెం కంగారు ఎక్కిపోయింది బాగానే. అంటే ఒకేసారి తొమ్మిది పిల్లలు పుట్టడంతో ఫస్ట్ టైమే తొమ్మిది పిల్లలు పుట్టడంతో ఏ పిల్లలకు పాలు అవ్వాలి ఏ పిల్లలు అనేది సరిగ్గా చూసుకోవాలి తెలియకపోవడం అంటే ఒక పిల్లలకు పాలు ఇచ్చేది మిగతా పిల్లల మీద తొక్కేయడం జరిగేది. అంటే కంగారు ఎక్కువ తొక్కేసేది. నెక్స్ట్ అరుతుందని చెప్పి లెగిసేటోడికి ఈ పిల్లని తొక్కేసేది. ఇప్పుడు ఈ పిల్లలు పక్క తీసుకెళ్ళి పాలు ఆడదంటే ఇంకో మిగతా పిల్ల అనేది అటు ఇటు వెళ్ళిపోవడంతో ఈ పిల్లల్ని లెగిసేటప్పుడు ఈ పిల్లలు తొక్కేసి ఆ పిల్లలు తీసుకుని మళ్ళీ ఎగట్టుకునేది. ఎలా తొక్కులాటలు ఏంటంటే పాపం పప్పీస్ అన్నీ కూడా నాలుగు పప్పీస్ చనిపోయాయండి. బట్ ఒకే పప్పి ఉండిపోయింది. ఇక్కడ ఏం జరిగిందంటే మన మన టైగర్ గడికి ఏంటంటే దీని పేరు టైగర్ అండి. ఈ టైగర్ గడికి ఏంటంటే మనకు అనేది మనకి తొమ్మిది పిల్లలు ఏంటంటే ఏడు పిల్లలు అనేది మగపిల్ల పెట్టిందండి, రెండు పిల్లలు ఫీమేల్ పెట్టింది. బట్ ఏంటంటే మిగతా అన్నీ కూడా చనిపోయాయి, ఫీమేల్స్ చనిపోయి మేల్స్ చనిపోయి ఒకే ఒక మేల్ ఉండిపోయిందండి. ఆ మేలు కూడా ఏంటంటే నాకు తెలిసిన ఫస్ట్ పుట్టిన పిల్ల అనుకుంటున్నాను, ఫుల్ యాక్టివ్గా ఉంది. ఇప్పుడు ఇది ఏం చేస్తుందంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ పిల్ల దగ్గర ఉంది కదండి, ఈ పిల్లకి మాత్రం టైం టైం పాలిస్తుంది, చక్కగా పడుకుంటుంది, చక్కగా బాగా చేస్తుంది. మొత్తం అంతా కూడా కేరింగ్ అయితే ఇంక తిరుగులేదు. ఎందుకు ఎలా జరిగిందంటే ఇప్పుడు దీనికి అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఫోర్ డేస్ అయిపోయి ఇప్పుడు ఈ పిల్లకి అనేది ఐదో రోజు అండి. ఐదు రోజులు అనేది దీనికి బాగా అలవాటు అయిపోయింది. అంటే ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ టైం ఇది ఒకవేళ పిల్లలు పెట్టినా సరే దీనికి అనేది డెలివరీ అనేది ఎలా చేసుకోవాలో తెలిసిపోద్ది. నెక్స్ట్ పాలు పెట్టుకోవడం, నెక్స్ట్ ఏంటంటే పిల్లల్ని చూసుకొని తెలిసిపోద్ది. కానీ ఫస్ట్ టైం కాబట్టి దీనికి తెలియదు కాబట్టి ఇప్పుడు దీని మీద అయితే మనం నిందలేం వేయకూడదు, ఎందుకంటే చిన్నపిల్ల కాబట్టి దానికి ఏం తెలియదు. అందువల్ల నేను అసలు ఏం బాధపడలేదు. బట్ ఒకటే బాధపడిన ఏంటంటే పప్పీస్ అనేది కళ్ళ ముందు చనిపోవడం, అది ఏంటంటే పాపం దీ దీన్ని ఏమి అనలేము. నెక్స్ట్ అంటే ఆ పప్పీస్ పోయని చెప్పి మనం దీన్ని ఇంకేం అనలేం కదండి, ఎందుకంటే దీనికి తెలియదు పాపం చిన్నపిల్ల. అందులో దీన్ని ఏంటంటే మేము చిన్నప్పటి నుంచి కూడా ఫ్రెండ్లీగా పెంచాము. మేమేమనుకున్నామంటే మన డాగ్ బాగుంటే చాలు, ఎందుకంటే పప్పీస్ అనేది ఏమైనా పర్లేదు కానీ ఇది హెల్తీగా ఉంటే చాలు. కొన్ని కొన్ని డాగ్స్ ఏంటంటే డెలివరీ ఏంటంటే కొన్ని డాగ్స్ చనిపోతాయి అంటే, కొన్ని డాగ్స్ ఏంటంటే మెంటల్గా ప్రిపేర్ అయిపోయారంటే కొంచెం అగ్రెసివ్గా అయిపోయి తర్వాత నుంచి అయితే కొంచెం మైండ్ సెట్ పాడైపోయి ఈ పిచ్చి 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 అనేది వచ్చేస్తుందని చెప్పి చాలామంది చెప్పారు. బట్ అలాంటిది ఏమీ జరగలేదు. మా డాగ్ అయితే చాలా హెల్తీగా ఉంది, చాలా బాగుంది. తెలియకపోవడంతో ఏంటంటే ఈ పిల్లని లాస్ అయిపోయింది అది. లేకపోతే పిల్లని చక్కగా బాగా చూసుకోను, బట్ దాన్ని తెలియకపోవడంతో లాస్ అయిపోయింది. కానీ ఏమైనా సరే డాగ్ హెల్తీగా ఉంది. బట్ ఏదైనా సరే ఒక ఒక పిల్ల సంపాదించుకుంది అది. ఆ పిల్ల ఏంటి కాదు మేల్ మేల్ అయితే సంపాదించుకుంది. బట్ ఈ మేల్ అయితే మనం ఎవరు అవ్వకూడదు అనుకుంటున్నాం, ఎందుకంటే దీనికి ఫస్ట్లో పుట్టింది కాబట్టి. ఎలాగంటే ఇది పిల్లల్ని అంటే ఫోర్ డేస్ అనేది పిల్లలు నాలుగు పిల్లలు చనిపోయిన తర్వాత ఐదు పిల్లలు మిగిలాయని చెప్పాను కదండి. ఈ ఐదు పిల్లలు నాలుగు పిల్లలు చనిపోయిన తర్వాత ఈ పిల్లలు అయితే చాలా బాగా కేరింగ్ చేస్తుందండి. మొత్తం క్లీనింగ్ కానీ మొత్తం అన్నీ కూడా అసలు ఈ పిల్లల్ని వదిలిపెట్టి లేకట్లేదు. ఇప్పుడు మేము దగ్గరికి వెళ్ళినా సరే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, అలా మూసేసుకుంటుంది పిల్లల్ని. నెక్స్ట్ ఆ పిల్ల కూడా పెద్ద తెలివితేటలు అయ్యా ఎక్కడ కూడా వెళ్ళట్లేదు, తల్లి కానీ లెగిస్తే చాలు పెద్ద పెద్ద అల్లరి చేస్తుంది.
అలాగే ల్యాబ్ ఫీమేల్ పెంచే వాళ్ళకి నా పర్సనల్ సజెషన్ ఏంటంటే ఫస్ట్ డెలివరీ అనేది మీరు డెఫినెట్గా అనేది కేరింగ్ చేసుకోండి. ఎందుకంటే నేనైతే ఫస్ట్ కేరింగ్ చేయలేదు కాబట్టి అంటే అది అదే డెలివరీ చేసుకోండి అని చెప్పి ధీమాతో ఉండిపోవడంతో ఏంటంటే ఈ ప్రాబ్లం జరిగింది. అలాగేంటంటే తొక్కులాట్లు ఇవన్నీ మామూలు అండి, ఎందుకంటే మనం అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది డాగ్ పక్కన కూర్చోలేం కదండి. అందరూ ఏంటంటే ఆ పిల్లలు అనేది కూడా కొన్ని డాగ్స్ అనేది అగ్రెసివ్గా ఉంటాయి, డాగ్స్ అనేది మామూలుగా ఉంటాయి కాబట్టి
బట్ నా ఇలా జరగకుండా ఉండాలంటే మాత్రం మీరు ఈసారి అయితే కేరింగ్ అయితే తీసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మీకు అనేది డాగ్స్ వీడియోస్ కూడా మన ఛానల్ వస్తూ ఉంటాయి. మీకు నచ్చితే మాత్రం డెఫినెట్గా అనేది వీడియోకి లైక్ చేశారంటే, అలాగే ఈ పప్పి కూడా చాలా హెల్తీగా ఉంది కాబట్టి మీరు అనేది కింద కామెంట్ కూడా చేయండి. ఎలాంటి వీడియోస్ అనేది మళ్ళీ చేయాలంటే చేస్తాను. ల్యాబ్ గురించి కూడా మా డాగ్ ఎలాగ ఉంది కాబట్టి, అలాగే పప్పీస్ గురించి కూడా ఏంటంటే కొన్ని కామెడీ వీడియోస్ అనేది చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఈ పప్పి అనేది ఇంకెవరు పోకుండా మన దగ్గర ఉంచుకుందామని చెప్పేసి, ఫస్ట్ పుట్టింది కదా పిల్ల అనేది, దీని డెలివరీలు అనేది ఇంకా దాన్ని ఉంచేద్దాం దానికి తోడుగా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక పైన దీనికి అనేది కామెడీ వీడియోస్ కూడా యాడ్ చేద్దామని చూస్తున్నాం. బట్ ఏంటంటే ఏదేమైనా సరే మీ సపోర్ట్ అనేది ఉండాలంటే డెఫినెట్గా వీడియో అనేది లైక్ చేసారంటే కింద కామెంట్ చేయండి వీడియో అనేది ఎలా ఉందని. Thank you watching friends.